తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విజయవాడ హైదరాబాద్ హైవే పైన ప్రైవేటు బస్సు బీభత్సం సృష్టించింది. లారీని ఓవర్టేక్ చేసేటువంటి క్రమంలో లారీని ఢీకొట్టడంతో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ శివారు అనాసాగరం బైపాస్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుండి వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్కి చెందినటువంటి ప్రైవేటు బస్సు లారీని ఓవర్టేక్ చేస్తూ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ప్రస్తుతం అక్కడ చాలా మంది గాయపడ్డారు. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలైనాయి. ఇక ప్రమాద సమయంలో బస్సులో మొత్తం ముప్పై ఐదు మంది ప్రయాణికులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ప్రమాదం తర్వాత ప్రయాణికులు అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. గాఢ నిద్రలో ఉన్న సమయంలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో ప్రయాణికులు అందరూ షాక్కు గురయ్యారు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి ప్రాణహాని ప్రస్తుతానికి లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగినటువంటి వెంటనే స్పందించిన హైవే మొబైల్ టీం సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను ముమ్మరం చేశారు. క్షతగాత్రులను దగ్గరలో ఉన్న నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించి ప్రథమ చికిత్స అందించారు. ఇక ప్రథమ చికిత్స అనంతరం కొంతమందికి మెరుగైన వైద్య చికిత్సల కోసం విజయవాడకు కూడా తరలించారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయవాడ నుంచి సాయి ఆ ఫోన్ లైన్లో మరిన్ని వివరాలు అందిస్తారు. సాయి, ప్రమాదం ఎలా జరిగింది? మరొక బస్సు ప్రమాదం అనేటువంటి వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
బస్ ఎక్కాలంటేనే ప్రయాణికులు భయపడిపోతున్న పరిస్థితి. ప్రైవేట్ ట్రావెల్స్ మరొకటి ఆయన పక్కన పెడుతుంటే నైట్ పూట జర్నీ అంటే అందరూ భయపడిపోతున్నారు. వరుస ఘటనలు చూస్తూ ఉంటే నైట్ పూట బస్ జర్నీ సేఫ్ కాదని అయితే అర్థమవుతోంది. అయితే ఈ ప్రమాద విషయానికి వస్తే హైదరాబాద్ నుంచి విజయనగరం వెళ్తుంది వయా విజయవాడ. సో విజయవాడ హాల్టింగ్ ఉంటుంది. హాల్టింగ్ తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ గా విశాఖపట్నం టు విజయనగరం వెళ్తుంది. బట్ ఇది అనాసాగరం దగ్గర హైవే ఉంటుంది. ఆ హైవే అంటే మొత్తం విజయవాడ టు హైదరాబాద్ హైవే అది సూపర్ ఫాస్ట్ గానే వెళ్తూ ఉంటాయి వెహికల్స్ అన్ని కూడా. అంటే ఎంత కంట్రోల్ చేసినా కూడా దాదాపు వన్ ఫార్టీ పైన స్పీడ్ తోనే వెళ్తూ ఉంటాయి అక్కడ బస్సెస్ అన్ని కూడా నైట్ టైంలో. సో ఈ ఈ టైంలోనే లారీలు లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో లారీని వెనక నుంచి ఢీకొట్టింది బస్సు. అయితే ఈ ఘటనలో అదృష్టవశాత్తు ఎవరు చనిపోకపోవడం అనేది నిజంగా ఇది ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే బస్సు కండిషన్ చూసాక, యాక్సిడెంట్ అయిన తర్వాత బస్సు కండిషన్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక పెను ప్రమాదం సంభవించిందేమో అని అందరూ కూడా అనుమానించారు. కాకపోతే అదృష్టవశాత్తు చాలా మంది గాయాలతోనే బయటపడిన పరిస్థితి. దాదాపు తొమ్మిది నుంచి పది మంది వరకు గాయాలయ్యాయని చెప్తున్నారు. అందులో ఇద్దరు ముగ్గురికి కొంచెం సివియర్ ఇంజురీస్ అయ్యి మిగతా వాళ్ళందరికీ కూడా ఆ చిన్నపాటి గాయాలయ్యాయి. వాళ్ళందరినీ కూడా దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. ఎక్కువ దెబ్బలు తగిలిన వాళ్ళందరినీ కూడా విజయవాడకి తరలించారు. ప్రస్తుతానికి అయితే బస్సు డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే లారీ డ్రైవర్ ను కూడా విచారిస్తూ ఉన్నారు. అంటే వెళ్తున్న రూట్ కరెక్ట్ గానే వెళ్తున్నారా లేదా ఓవర్టేక్ చేసుకున్నారా ఇద్దరు అనేది కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. మొత్తం దీంట్లో మొత్తం ముప్పై ఐదు మంది ప్రయాణికులు, అది కూడా స్లీపర్ బస్ ఇది.
సో ఖచ్చితంగా పెను ప్రమాదం తప్పిందని భావించాలి. ఇప్పుడు జరుగుతున్న ఘటనతో పోలిస్తే ఈ పెను ప్రమాదం తప్పింది. అయితే అంత ఓవర్టేక్ చేసి స్పీడ్ తో వెళ్లాల్సినంత అవసరం ఏముంది? ఈ మధ్య కాలంలో ప్రైవేట్ ట్రావెల్స్ కి బస్ టైమింగ్స్ అయితే పెడుతున్నారు. నిర్ణీత సమయంలోనే డ్రాపింగ్ పికపింగ్ ఉండాలని ఏ కండిషన్స్ పెడుతున్నారు, ఆ కండిషన్స్ ని బేస్ చేసుకునే డ్రైవర్లు ఓవర్ స్పీడ్ తో వెళ్తున్నారు అనేది ఒక ఆరోపణ. ఈ నేపథ్యంలోనే ఈ ఘోర ప్రమాదం జరిగింది. దీనిలో అదృష్టం ఏదంటే కేవలం ఎవరు చనిపోలేదు, అందరూ గాయాల పాలయ్యారు. అయితే చాలా మంది ఇప్పటికీ ఆ ప్రయాణికులతో మాట్లాడుతుంటే కూడా ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. అందరూ కూడా షాక్ లో ఉన్నారు. ఎంత ప్రమాదం జరుగుతుందని కూడా ఎవరు ఊహించలేదు. అయితే తెల్లవారుజామున రాత్రి బస్సు ఆ కండిషన్ తెలియలేదు, కానీ ఉదయం బస్సు కండిషన్ చూస్తే మాత్రం అందరూ కూడా అంటే ఆ హైవే మీద వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పెను ప్రమాదం జరిగిందేమో అనేంత రేంజ్ లో బస్సు ఒక సైడ్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. పూర్తిగా ఒక సైడ్ మొత్తం కూడా ఆ మిర్రర్స్ అన్ని కూడా పూర్తిగా పగిలిపోయిన పరిస్థితి. సో ప్రస్తుతానికైతే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు బస్సు డ్రైవర్ ని, అలాగే బస్సు డ్రైవర్ తో పాటు అసిస్టెంట్ ఉంటారు, అతన్ని కూడా ప్రస్తుతం అయితే ఆ పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఓవర్ స్పీడ్ ఎంత ఓవర్ స్పీడ్ తో వెళ్తున్నారు అనేది కూడా సీసీ కెమెరాల్లో కూడా చెక్ చేసిన పరిస్థితి. ఎందుకంటే నందిగామ శివార్లోనే ఆ టోల్ గేట్ కూడా ఉంటుంది కాబట్టి ఆ టోల్ గేట్ దగ్గర అక్కడ నుంచి చూసుకుంటూ వెళ్తే రెండు మూడు సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి బస్సు వెళ్తున్న స్పీడ్ ను కూడా అంచనా వేస్తున్నారు. రాత్రిపూట ఓవర్ స్పీడ్ వల్ల ఇటువంటి ప్రయాణ ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ ట్రావెల్ సంబంధించి కఠినంగా నిబంధనలు తీసుకొస్తే తప్ప ఇటువంటి యాక్సిడెంట్లు ఆపే అవకాశం లేదనేది కూడా ప్రయాణికులు చెప్తున్న నేపథ్యంలో అదృష్టవశాత్తు ప్రాణాపాయం అయితే లేదు. ఎనిమిది మందికి అయితే గాయాలయ్యి వాళ్ళకి చికిత్స అందిస్తున్నారు.
Right, thank you Sai. మొత్తానికి అది బస్సు ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. ఎంత భయంకరంగా కనిపిస్తుందో ఈ ప్రమాదం. ఒక సైడ్ మొత్తం పూర్తిగా కట్ అయిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. వెనక అటువైపు ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి సీట్లు అన్నీ కూడా చెక్కేసినట్టుగా కనపడుతుంది. మొత్తం సగం బస్సును కనుక కోసేస్తే ఏ రకంగా అవుతుందో ఆ రకంగా హాఫ్ బస్ అంతా కూడా కట్ అయిపోయినటువంటి కనిపిస్తుంది. ఇంత దారుణమైనటువంటి యాక్సిడెంట్. అటువైపు వెళ్ళినటువంటి వారందరూ కూడా ఉదయం ఈ ప్రమాద తీవ్రతను చూసి మరలా కర్నూలు లేదంటే చేవెళ్ళ లాంటి ప్రమాదం ఏమైనా జరిగిందా అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి భయాందోళనకు గురయ్యారు అటువైపు వెళ్ళేటువంటి ప్రయాణికులంతా కూడా. ఇప్పుడు చూస్తుంటే కూడా మనకు కనిపిస్తుంది. బట్ అదృష్టవశాత్తు ఇంత భారీ ప్రమాదంలో కూడా ప్రస్తుతానికి ఎవరు ప్రాణాలు కోల్పోలేదు. అది సంతోషకరమైనటువంటి వార్తను మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రమాదం మరొకసారి ఇక్కడ బస్సా లేకుంటే లారీయా కానీ హైవేల వద్ద నిర్లక్ష్యపూరితమైనటువంటి డ్రైవింగ్ అనేది మరొకసారి కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. ముఖ్యంగా రాత్రి వేళ సమయంలోనే ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా కొనసాగుతున్న సందర్భం కూడా మరొకసారి రాత్రి ప్రయాణాలపైన క్వశ్చన్ మార్క్ని గుర్తు చేస్తుంది. ఏదేమైనా తాజాగా జరిగినటువంటి ప్రమాదం మరలా వరుస బస్సు ప్రమాదం. నేను సౌదీలో అనుకున్నా, మన కర్నూలు, చేవెళ్ళ ఇలా ఎక్కడ చూసినా అంతకుముందు రాజస్థాన్, వరుసగా బస్సులకు సంబంధించినటువంటి ప్రమాదాలే కొనసాగుతుండడం అనేది కొంత ఆందోళనకరంగా మారింది.